ఇక్కడ మీరు చూస్తున్నది గీతా స్తూపం. గట్టు వేణుగోపాల స్వామి గారు దీనిని నిర్మించారు. భగవద్గీతలో ఉండే పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు, ఈ శ్లోకాలన్నింటికీ అర్ధ వివరణ చేసి యూట్యూబ్లో వీడియోలుగా పెట్టి ఈ తెలుగు, ఇంగ్లీషు వీడియోలకు క్యూఆర్ కోడ్లు క్రియేట్ చేసి వాటిని కాంస్య పలకలపై ఎంబోజుడ్గా చెక్కించి ఈ గీతా స్తూపంలో తాపడం చేయడం జరిగింది. ఇది భారతదేశంలో మొదటి గీతా స్తూపం. హాల్లోకి అడుగు పెట్టగానే శ్రీకృష్ణుని విగ్రహం, హనుమంతుని విగ్రహం, వేదవ్యాసుని విగ్రహం, అట్లే ఆదిశంకరాచార్యులు, రామానుజుడు, మధ్వాచార్యుల విగ్రహాలు వరుసగా కనిపిస్తాయి. ఇక ఈ హాల్లో ఉన్న ఈ కాంస్య ప్లేట్లను మనం పరిశీలిస్తే పైన ప్రతి ప్లేట్లో ఒక శ్లోకం, కింద రెండు క్యూఆర్ కోడ్లు ఉంటాయి. ఒక క్యూఆర్ కోడ్ యూట్యూబ్లో ఉన్న ఒక తెలుగు వీడియోకు, ఇంకొక క్యూఆర్ కోడు యూట్యూబ్లో ఉన్న ఇంకొక ఇంగ్లీష్ వీడియోకు లింక్ అయి ఉంటుంది. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఉన్న కారణంగా పద్దెనిమిది ప్లేస్లలో నలభై చొప్పున కాంస్య ప్లేట్లను తాపడం చేయించి పెట్టారు. భగవద్గీత కేవలం యుద్ధభూమిలో ఉపదేశం కాదు, ఇది అంతర్గత సంఘర్షణకు పరిష్కారం. చాలామంది భగవద్గీతను మహాభారత యుద్ధానికి సంబంధించిన గ్రంథంగా మాత్రమే చూస్తారు. కానీ ఇది ప్రతి మనిషి అంతర్గత యుద్ధాన్ని, మనసులో కలిగే సంఘర్షణను, కర్తవ్య నిర్దేశాన్ని వివరిస్తుంది. అర్జునుడి సందిగ్ధావస్థ మనలో ప్రతి ఒక్కరిలో ఉండే సందేహాలకు, భయాలకు, కర్తవ్య భ్రష్టుత్వానికి ప్రతీక. ఇదిగో ఇక్కడ చూడండి, క్యూఆర్ కోడ్ను మనం స్కాన్ చేయగానే యూట్యూబ్కు సంబంధించిన ఆ వీడియో లింక్ మనకు ఓపెన్ అవుతుంది.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము నలభై ఏడవ శ్లోకము. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నా ఈ విశ్వరూపాన్ని ఇంతకు ముందు ఎవ్వరూ చూడలేదు, నువ్వే మొట్టమొదటి వాడివి. అర్జునా, ఇంతటి తేజస్సుతో పరిపూర్ణముగా ప్రకాశించేటటువంటి ఈ విశ్వరూపాన్ని, ఆది మధ్య అంతము లేనటువంటి నా ఈ విశ్వరూపాన్ని చాలా గొప్పనైనటువంటి నా ఈ విశ్వరూపాన్ని, అన్నింటికీ ఆది అయినటువంటి నా ఈ విశ్వరూపాన్ని నువ్వు తప్ప ఇతరులు ఎవ్వరూ ఇంతకు ముందు చూడనటువంటి నా ఈ విశ్వరూపాన్ని అర్జున, నీకు నేను నీ మీద నాకు ఉండేటటువంటి కేవల అనుగ్రహము చేత మాత్రమే, నా సంకల్పమాత్రము చేత చూపించాను అర్జున అంటూ పరమాత్మ పలికిన పలుకులను మళ్ళీ విధంగా వినే ప్రయత్నం చేద్దాం.
గీత మనలోని ఈ అంతర్గత సంఘర్షణలను ఎలా ఎదుర్కోవాలో బోధిస్తుంది.
మయా ప్రసన్నేన
కర్మఫలం ఆశించకుండా కర్మ చేయమని గీత బోధిస్తుంది. లోకహితం కోసం కర్మలు చేయడం ప్రతి ఒక్కరి బాధ్యత అని గీత స్పష్టం చేస్తుంది.
తవార్జునేదం రూపం పరం
అంటే వ్యక్తిగత ముక్తితో పాటు సామాజిక శ్రేయస్సు కూడా ముఖ్యమే.
దర్శితం ఆత్మయోగాత్.
ఈ కాంస్య పలకల మీద ఉన్న క్యూఆర్ కోడ్లతో పాటు హాల్లో అదృష్ట శ్లోకానికి సంబంధించిన ఒక క్యూఆర్ కోడ్ మనకు కనిపిస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ ర్యాండమ్గా ఒక్కొక్కరికి ఒక్కో శ్లోకాన్ని స్కాన్ చేయగానే అందిస్తుంది. నాకిక్కడ ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ శ్లోకం వచ్చింది చూడండి. ఈ శ్లోకం ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయగానే మనకు ఆ వీడియో ఓపెన్ అవుతుంది.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సెవెంత్ చాప్టర్ జ్ఞాన విజ్ఞాన యోగము ట్వంటీ సెవెంత్ శ్లోక. గీతాచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, Arjuna, every soul in their previous life they have some likes and dislikes towards pleasures and troubles, and those subtle impressions they carry and again takes birth. With the effect of those previous impressions in this life, they like what they supposed to be not liking. They dislike all the good things. So every living being is under that effect of Purvajanma samskaram, Purvajanma vasana.
అదృష్ట శ్లోకాన్ని నేను స్కాన్ చేసినప్పుడు నాకు పూర్వజన్మకు సంబంధించిన వాసనలు ఈ జన్మలో ప్రతిబింబిస్తాయనే శ్లోకం వచ్చింది. మొత్తానికి ఒక ఐదు ఎకరాల స్థలంలో ప్రశాంత వాతావరణంలో మన ఆధ్యాత్మికతను ప్రపంచానికి చాటే మనకు వారసత్వంగా వస్తున్న భగవద్గీతకు టెక్నాలజీని జోడించి యూట్యూబ్ వీడియోలకు క్యూఆర్ కోడ్లు చేర్చి భగవద్గీత సారాంశం ప్రతి ఒక్కరికి చేరాలనే సంకల్పంతో ఖర్చుకు భయపడకుండా నిస్వార్థంగా నిష్ఠగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గట్టు వేణుగోపాల స్వామి గారి కృషి కొనియాడదగింది.